Telangana Telugu ప్రజలారా, మన 15 కోట్ల తెలుగు సత్తా యునైటెడ్గా చూపించడానికి నాకు Andhra Pradesh లో ఒక అవకాశం ఇవ్వండి. వాళ్ళకి 60-70 గెలిచినా, మనం 30-40 గెలిచినా, కేజ్రీవాల్ లాగా 32తో ఎలా సీఎం అయ్యాడో, కుమారస్వామి 24తో 220 ఎలా సీఎం అయ్యాడో, విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించండి, కనీసం 100 సీట్లు. మీరు 5 లక్షల కోట్లు తెచ్చి నాకు ఇస్తారా అవకాశం? డొనేట్ చేసిన proof, track record with evidence నాకు ఇస్తారా అవకాశం? 5 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడికి ఇస్తారా? 5 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా? మూర్ఖులు తప్ప, అవినీతి పరులు తప్ప, డ్రగ్స్ వాడుతున్న వారు తప్ప, బుర్ర లేనోళ్ళు తప్ప, ప్యాకేజ్ స్టార్లు తప్ప ఇప్పుడున్న ఈ రెండు వైసీపీ TDP పార్టీల్ని ఇంకెవరు కోరుకోరు. బుద్ధున్న వారందరూ 7569441275కి మీరు మా కోర్ కమిటీ లీడర్స్కి కాల్ చేయండి. అర్జెంటుగా మీ రెజమీని వాట్సాప్లో వారికి పంపండి. Thank you very much.